హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం. చలో మనం కిచెన్లోకి వెళ్దాం. మనం పల్లెటూరులో సింపుల్గా ఎలా చేస్తారో ఈరోజు మనం అలానే చేద్దాము. మనం tasty chicken recipe ఎలా తయారు చేయాలో ఈరోజు మా వీడియో చూసి నేర్చుకోండి. చలో మనం కిచెన్లోకి వచ్చాము. ఇప్పుడు తయారీ విధానం మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం చూసారా గరం మసాలాలు తీసుకున్నాము, ఎన్ని ఉన్నాయి చూడండి. మనకి ఇది ధనియా పౌడర్, ఇది మన దగ్గర ధనియాలు ఉంటే వేసుకోండి. మనం ధనియా పౌడర్ తీసుకున్నాము. ఇదేమో బిర్యానీ ఆకు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అనాస పువ్వు. చూసారా, మనం ఇన్ని తీసుకున్నాము. సాజీరా, ఇవన్నీ మనము మిక్సీ పట్టుకుందాము. ఫ్రెండ్స్, మనం పొయ్యి ముట్టించుకొని ఇలా కడాయి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము, నూనెని వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ ఒక గంట వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్ చూసారా, మనకు చాలా హీట్ అయ్యిందే మన కడాయి, అందుగురించే ఆయిల్ వేయంగానే చిటపటలాడింది. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిగడ్డ ముక్కలని వేసుకుందాం. మనం ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నాము, ఇప్పుడు ఇందులో వేసుకుందాం. మనం చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకున్నాం. ఒకటి ఉల్లిగడ్డ ముక్కలు. చూసారా ఫ్రెండ్స్, మనం ఉల్లిగడ్డ వేగే వరకు మనం చికెన్ని శుభ్రంగా కడుక్కొని మనం తయారీ విధానం ఈరోజు నేర్చుకుందాం. ఫ్రెండ్స్, మనం చికెన్ని శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనము ఒక్కొక్కటిగా వేసుకుందాము. కారం 1 స్పూన్ వేసుకుంటున్నాము. పసుపు 1 స్పూను, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ వేసుకున్నాము. ఇందాక మిక్సీ పట్టిన గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని మనం కలుపుకుందాం. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. ఫ్రెండ్స్, మనం అన్నీ వేసుకున్నాం కదా, మనం కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాము. ఇప్పుడు అన్నీ మంచిగా కలుపుకొని ఒక అరగంట అలా పెట్టుకుందాము. ఫ్రెండ్స్, మనం సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే మనకు మసాలాలు అనేది మంచిగా చికెన్కి పట్టుకోవాలి కదా, అందువల్ల.
ఫ్రెండ్స్, మనం ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇలా మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత తీసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. చూసారా, ఆనియన్ వేగినాయి కదా. ఇప్పుడు మనం మసాలాలన్నీ కలుపుకున్నాం కదా, చికెన్ ముక్కలను వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది మన రెసిపీ. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. ఇప్పుడు మనం మూత తీసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, మనం మూత తీయంగానే మంచి స్మెల్ అనేది వచ్చేసింది. ఫ్రెండ్స్ చూసారా, చికెన్ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి. మీకు ఆల్రెడీ కనిపిస్తూనే ఉందనుకుంటాను. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఇందులో 1 గ్లాస్ వాటర్ వేసుకుందాము. వాటర్ ఎందుకు వేస్తున్నామంటే మనకు ఉడకనికే, చికెన్ ఉడకాలి కదా, అందువలన వేసుకుంటున్నాం. మనం ఇందాక చికెన్ కలుపుకునేటప్పుడు కొద్దిగానే వేసుకున్నాం కదా గరం మసాలా. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ వేసుకుంటున్నాం గరం మసాలా, ఎందుకంటే మనం కారం తక్కువ వేసాం కదా, అందువల్ల. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. మనం చికెన్ కలిపేటప్పుడు సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, ఎక్కువ వేయద్దు, మళ్ళా ఉప్పు అనేది ఎక్కువ అవుతుంది, అందువలన మనం చూసి వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మంచిగా కలుపుకున్నాం కదా. మనము కర్రీ చేసే ముందల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటిదప్పుడే మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పుదీనా కొత్తిమీరని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు మనం చికెన్ కర్రీలకు వేసుకుందాము. పుదీనా కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పల్లెటూరులో పుదీనా అనేది ఎక్కువ వేసుకోరు, కానీ ఇది వేసుకొని తినడం వల్ల కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మనం అప్పుడప్పుడు పుదీనా ఏ కర్రీలో అయినా వేసుకొని తింటే మన శరీరానికి కూడా చాలా మంచిది ఆకుకూరలు తినడం వల్ల. అందుగురించే కొత్తిమీర పుదీనాని ఇలా శుభ్రంగా కడిగి మనం చికెన్ కర్రీలో వేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీద్దాం ఫ్రెండ్స్.
చూసారా, మన చికెన్ రెడీ అవుతుంది. మనం ఎక్కడ కూడా టమాటా వేయలేదు. మనకు బ్యాచిలర్స్ పిల్లలకు కూడా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు చికెన్ కర్రీ. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనాని వేసుకుందాము. ఇది వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు కలుపుకుందాం ఫ్రెండ్స్. చూసారా, మన చికెన్ కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు మనము ఒక బౌల్లో తీసుకుందాము. ఫ్రెండ్స్ చూసారా, సింపుల్గా మనం chicken recipe ఎలా రెడీ చేసుకున్నాం. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. ధన్యవాదములు.